మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
ఇక్కడ లక్నోలో ప్లాస్టిక్ ఫ్రీ అంటే ఎక్కడా కూడా ప్లాస్టిక్ కనపడలా సిటీ మొత్తంలో. పాల ఉత్పత్తులు చాలా బాగా అభివృద్ధికరమైన దీంట్లో ఉంది. ఈ రెండు నచ్చినాయి నాకు. అయితే నేను ఈ యొక్క ఉద్యమాల చౌరస్తా నుంచి ఒక కవితని చదవాలనిపిస్తుంది. స్వేచ్ఛగా తిరగాలనుంది. ఈరోజు స్వేచ్ఛగా తిరగాలనుంది. నా దేశంలో సంచరించాలనుంది. నా దేశంలో సంచరించాలనుంది. బీర్లు బార్లు ఎరుగని రోడ్లు నన్ను ఆహ్వానించాలనుంది. బీర్లు బార్లు ఎరుగని రోడ్లు నన్ను ఆహ్వానించాలనుంది. పబ్బులు క్లబ్బులు ఎరుగని రేపటి తరానికి తిప్పాలనుంది. పబ్బులు క్లబ్బులు ఎరుగని రేపటి తరాలని తిప్పాలనుంది. ఆర్తనాదాలు లేని ఆడతనంతో నాట్యం చెయ్యాలనుంది. ఆర్ ఆర్తనాదాలు లేని ఆర్తనాదాలు లేని ఆడతనంతో నాట్యం చెయ్యాలనుంది. అడవిలో అడవి వెన్నెల్లో నిజమైన హీరోలని పలకరించాలనుంది. అడవి వెన్నెల్లో నిజమైన హీరోలని పలకరించాలనుంది. మానవ మృగ మృగాలతో బౌద్ధనామం పలక పలికించాలనుంది. మానవ మృగాలతో బౌద్ధనామం పలికించాలనుంది. మానవ మృగాలతో బౌద్ధనామం పలికించాలనుంది. వ్యత్యాసాలు లేని జీవులు ఎక్కడున్నారో వెతికి పట్టాలనుంది. వ్యత్యాసాలు లేని జీవులు ఎక్కడున్నారో వెతికి పట్టాలనుంది. రాత్రంతా రాత్రంతా అరదు అరకదున్నే రైతుకి భరోసా ఇచ్చే సామిని చూడాలనుంది. రాత్రంతా అరకదున్నే రైతుకి భరోసా ఇచ్చే సామిని చూడాలనుంది. వృధా పోతున్న వానకి వేడెక్కిన కన్నీటికి గట్టు కట్టే నాయకుడిని వెతకాలనుంది. వృధా పోతున్న వానకి వేడెక్కిన కన్నీటికి గట్టు కట్టే నాయకుడిని వెతకాలనుంది. రాత్రంతా వెతుకుతా రాత్రింబవళ్ళు వెతికి పట్టుకుంటా. రాత్రంతా వెతుకుతా రాత్రింబవళ్ళు వెతికి పట్టుకుంటా. గుత్తా జ్యోత్స్న.